హలో ఫ్రెండ్స్, రండి కెనడాలో మన వాళ్ళందరినీ చూద్దాము, మాట్లాడదాము, కలుద్దాము రండి. బెంగళూరు, గుంటూరు, హైదరాబాదు, విజయవాడ, కృష్ణా, చిత్తూరు జిల్లా, ఎక్కడెక్కడ వాళ్ళు ఇక్కడ కలిసాము చూడండి. ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మా కోడలికి శ్రీమంతం జరుగుతుంటే అక్కడికి వెళ్ళాము. అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వచ్చారు. వాళ్ళు బ్యాంగిల్స్ వేసి నలుగు పెట్టి అవన్నీ చేశారు. చూడండి, అందరు గాజులు వేసి నలుగులు పెట్టి హారతి ఇచ్చి అన్నీ చేశారు. కొడుకు, కోడలు, మనవరాలు, వాళ్ళ కోడలు వాళ్ళ అమ్మ, తను వాళ్ళ అమ్మ, తను బ్యాంగిల్స్ వేస్తుంది. కొడుకు, కోడలు, మనవరాలు అనమాట. వదిన, ఆడపడుచు. బాగుందా వీడియో? వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, శ్యామల రవి ఛానల్ని. Thank you for watching. ధన్యవాదాలండి. అట్లే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.